శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ 19 బుధవారం సాయంత్రం 6 గంటలకు 18 మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజు మనమైతే కావలిలో వేటూరి రామిరెడ్డి కళ్యాణ మండపంలో అయితే ఉన్నామండి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే కార్తీక మాసం అంతా కూడా ఎంతో పుణ్యఫలమైన మాసం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనం చేస్తే ఎంతో మంచిదని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే అందరూ కూడా ప్రతి ఒక్క కమ్యూనిటీ కూడా కార్తీక వనభోజనాలు అయితే చేస్తూ ఉన్నారు ఈ మాసం అంతా కూడా. అదే నేపథ్యంలో ఈరోజు కార్తీక మాసంలో కాపుల వన మహోత్సవ కార్యక్రమానికైతే ఈ రోజు మనం రావడం జరిగిందనమాట. సో ఇక్కడైతే మనతోటి ఎంతో మంది నాయకులు ఉన్నారు, కాపు కమ్యూనిటీ సభ్యులు ఉన్నారు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ అయితే మనతోటి ఇప్పుడు పద్మావతి శ్రీదేవి మేడం అయితే ఉన్నారు. మేడం అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే మేడం, ఈ రోజు కాపుల కార్తీక వన మహోత్సవ కార్యక్రమం అనేది ఈ రోజు జరుగుతూ ఉంది. దీని గురించిన విశేషాలు కొన్ని మా ప్రజలతో పంచుకోండి మేడం.
మన సాంప్రదాయానికి ప్రతీకైన కార్తీక మాసంలో వనభోజనాలు అనేవి పెట్టుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ కాలంలో ఉసిరి చెట్లు, ఉసిరికాయలు అవన్నీ వస్తూ ఉంటాయి. ఆ నీడన తింటే మన ఆక్సిజన్ మన ఊపిరితిత్తులకి బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో, సైంటిఫిక్ రీజన్తో ఇటు అయ్యప్ప స్వామి తెల్లవారుజామున లేచి పూజలు చేసినా, దీపాలు వెలిగించినా కూడా పర్యావరణాన్ని కాపాడేదే ఈ దీప కాంతి, హారతి. మన ఆరోగ్యానికి, మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం, వీటన్నిటికీ సంబంధించిందే కార్తీక మాస నియమ నిష్ఠలతో చేసే విధి విధానాలన్నీ కూడా ఈ విధంగా చేస్తారు. ఇవి చేసే భాగంలో కాపులు ముఖ్యంగా ప్రతిష్ట కలిగిన కాపు వర్గం అంతా, కాపు వారంతా కలిసి ఇక్కడ రామిరెడ్డి కళ్యాణ మండపంలో దేవరకొండ శ్రీను ఫ్రెండ్స్ అందరూ కలిసి మొత్తం సమిష్టి కృషితో ఈ కాపుల వనభోజనాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా గర్వకారణంగా ఇక్కడ చాలా సహోద్యంగా అన్నదమ్ముల వలె వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశాం. ఇప్పటి వరకు ఇంకా జరుగుతూనే ఉంది. ఇందులో సరియు కృష్ణ అండ్ సుజా వాళ్ళ టీంతో శాస్త్రీయ కూచిపూడి నృత్యాలు ఎంతో ఆహ్లాదాన్ని కనపరిచినాయి. ఆ తర్వాత సుజాత కోలాటం చాలా చక్కగా పిల్లల చేత వేయించారు. చాలా ఆనందంగా ఉంది ఇక్కడంతా. ఇక భోజనాలు కూడాను ఎమ్మెల్యే గారు వచ్చి ఆయన అద్వితీయమైన ముఖ్యమైన సమాచారాన్ని విలువైన మాటలతో చెప్పి మమ్మల్ని అందరినీ ఆహ్లాదపరిచారు. ఎందుకంటే ఆ రోజున రంగా గారు కులమతాలకు అతీతంగా ఒక నాయకుడై వెలుగొందారు. ఆయన స్ఫూర్తితో ఈ రోజున కావ్యకృష్ణారెడ్డి గారు కూడా ఆయనకి కులాలు లేదు, మతాలు లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు, అందరినీ కలుపుకొని పోయే తత్వం ఆయనది. కాబట్టి మా కాపులందరం కూడా ప్రతి ఒక్క కాపు బిడ్డ ఆయనకి ఓటేసి గెలిపించుకున్నాం. అంత మెజారిటీ వచ్చింది అంటే మా కాపు వారంతా కలిసి వేయటం వల్లే వచ్చిందని నేను గర్వకారణంగా చెప్పుకోగలను. అలాంటి వారికి తీసుకొచ్చి వారి అమూల్యమైన సందేశం తీసుకొని వారి చేతుల మీదుగా వారు ఎంతో మందికి అటు జనసేన నుంచి కానీ టీడీపీ నుంచి కానీ ఎన్నో పదవులు ఇచ్చారు. ఇటు నామినేటెడ్ పోస్టులు కానీ పార్టీ పోస్టులు కానీ చాలా ఇచ్చారు. వాటన్నిటికీ వాళ్ళకి ఆయనకి కృతజ్ఞత చెప్పుకున్నాము. ఆయన ద్వారా ఇక్కడ ప్రముఖులైన కొంతమందికి సన్మానాలు చేయించడం జరిగింది. వారి గొప్ప అమూల్యమైన సందేశాన్ని విన్నాము. అదేవిధంగా వారు మేము అడగకుండానే కాపులకి ఒక భవనం లేదు ఇక్కడ, ఏ కార్యక్రమం చేసుకోవాలన్నా ఏదో ఒక కళ్యాణ మండపంలో చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ భవనానికి స్థలం ఇప్పిస్తాము ప్రభుత్వ పరంగా. ఆ తర్వాత అందులో కట్టేయడానికి ఆయన 25 లక్షలు సొంత నిధులతో ఇస్తానని చెప్పడం చాలా హర్షణీయం. ఆయనకి అందరూ సమానం, అందులో కాపులంటే ఇంకొంత ఎక్కువ అన్నట్టుగా ఆయన మనసులో ఉన్న మాట చెప్పారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ విషయంలో ఇంత దిగ్విజయంగా చేసిన మన కాపు సోదరుడు, నా తమ్ముడు దేవరకొండ శ్రీనివాస్, కేశవల్ నాయుడు, సుధాకరు, మరి వెంకటేశ్వర్లు అందరూ, మన పబ్బా సాయి, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు, ఉమామహేశ్వరరావు గారు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో భాగం పంచుకొని జయప్రదం చేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలమ్మా.
గవర్నమెంట్ హాస్పిటల్ డైరెక్టర్ పొబ్బా సాయి గారు అయితే ఇప్పుడు మనతో ఉన్నారనమాట. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ చూస్తుంటే మహోత్సవం అంటే అంతకంటే కూడా ఎక్కువగా కూడా కనిపిస్తుంది. ఇక్కడ అందరు కూడా రావడం, అన్నదమ్ముల వల్ల ఇక్కడంతా కలిసి మెలిసిపోవడం, ఇదంతా చూసి మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మీరు అన్నట్టు అన్నదమ్ములుగా కలిసిపోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇటువంటి కార్యక్రమాలకి ముఖ్యంగా ఈ కార్తీక వనభోజనాలు అనేవి జరుపుకోవడం పెద్దలకి పిల్లలకి మధ్యన ఒక వారధిలాగా నేను భావిస్తున్నాను. మా పెద్దల కాడి నుంచి మేము, మా కాడి నుంచి మా పిల్లలు, మన కమ్యూనిటీ, మన ఆచారాలు మనలో ఎలా ఉండాలి, పెద్దలు చిన్నలు కలిసి అలిమిగా ఎలా ఉండాలి, మన కమ్యూనిటీలో ఎదుగుదలను ఎలా చూడాలి అనే దాని గురించి మనం ఒకరికొకరు ఇలా చర్చించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నేను నా పిల్లలతో కూడా కలిసి రావడం జరిగింది. మన వాళ్ళు చూస్తూ ఇలా ఎదగడం వల్ల మన కమ్యూనిటీ, మన యొక్క ఆచారాలు మన పెద్దల నుంచి మనమే నేర్చుకోవాలి, ఏ విధంగా మనం ఎదగాలనేది. ఇలాంటి మనలో చాలామంది పెద్దలు లైఫ్లో సెటిల్ అయిన వాళ్ళు, అచీవ్మెంట్ గొప్పగా సాధించిన వాళ్ళు చాలామంది మన కమ్యూనిటీలో ఉన్నారు. వాళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఒక దగ్గర చేర్చే అవకాశం ఈ కార్తీక వనభోజనాల వల్ల కలుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అందరూ ఇలా కలవడం, దీన్ని ముఖ్య అతిథులుగా దేవరకొండ శ్రీనివాస్ వీళ్ళందరూ ఒక దగ్గర చేర్చడం అనేది కూడా చాలా గొప్ప విషయం. మేము పిల్లలకు కూడా చూపించాలనే ఉద్దేశంతో ఈరోజు నా పిల్లలను కూడా తీసుకొని వచ్చాను. తెలుసుకోవాలి, నెక్స్ట్ వాళ్ళు ఎదిగేటప్పుడు కూడా మన కమ్యూనిటీ అంటే ఏంది, మనం ఎలా వెళ్ళాలి అనేది తెలుసుకుంటారని భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన మన కమ్యూనిటీ కాపులకి అందరికీ, బలిజలకి మేమందరం చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాం.
సో ప్రజెంట్ అయితే మనతో ఇప్పుడు దేవరకొండ శ్రీనివాసులు గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నార్మల్గా ఒక వివాహం జరుగుతున్నా కానీ లేకపోతే ఇంకేదైనా ఒక ఫంక్షన్ జరుగుతున్నా కానీ అక్కడ అంటే ఎవరెవరు బంధువుల్ని, ఎవరికి తెలిసిన వాళ్ళని, చుట్టుపక్కల వాళ్ళని అలా పిలుచుకుంటూ ఉంటారు, వాళ్ళ వరకే ఉంటుంది. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే కాపు కులస్తులందరూ కూడా ఇక్కడ వచ్చి తెలియని వాళ్ళు కూడా మా కులం మా కులం అని కూడా అందరూ కూడా ఒక అన్నదమ్ముల వల్లే ఒక అనుబంధం అనేది ఇక్కడ అందరిలో పెనవేసుకొని పోయింది. సో ఈ విధంగా చెయ్యాలని ఒక ఆలోచన అనేది ముందుగా ఎందుకు వచ్చిందంటారు?
మామూలుగా ప్రతి మాసాలు వస్తుంటుంటాయి. దానిలో కార్తీక మాసానికి ప్రత్యేక విశిష్టత ఉన్నది. ఆ కార్తీక మాసంలో కూడా అందరూ కూడా భక్తితోటి శివయ్యని దర్శించుకోవాలా, మనం భక్తితో ఉండాలా, వీలున్నంత వరకు ఎక్కువ శాతం మంది నాన్ వెజ్ దృష్టికి వెళ్లకుండా ఎన్నో సందర్భాల్లో 365 రోజుల్లో చాలా రోజులు ఉంటాం. కానీ ఈ కార్తీక మాసంలో భక్తి పారవస్యంతో ఆ భక్తునికి భగవంతునికి అనుబంధంగా ఈ కార్తీక మాసం అనేది పురాణాలు, చరిత్రలు, ఇతిహాసాలు చాలా కీలకంగా చెప్తా ఉన్నాయి. ఆ విధంగా పాటించినప్పుడే మనిషిలో మార్పు, మనిషిలో ఎంతో కొంత భగవంతుని వైపు ఉండడం, సేవ చేయడం, ప్రశాంతంగా ఉండడం, మనసుకు నిలకడ అనేది ఎన్ని మాసాలు ఉన్నప్పటికీ కూడా ఈ కార్తీక మాసం ఏర్పడుతుంది. ముఖ్యంగా మీరు అడిగింది కూడా కులాల వారీగా కార్యక్రమాలు అందరూ పెట్టుకుంటారు. అది కులానికి కూడా ఐకమత్యానికి దోహదపడుతుంది. ఎందుకంటే ఈరోజు ఇది మూడో సంవత్సరం మేము ఏర్పాటు చేసుకున్నాం. గతంలో మా పెద్దలు ఏర్పాటు చేశారు. వారు కూడా చాలా చక్కగా అందరినీ ఒక చోట ఒక వేదికగా చేర్చి అందరికీ అనుబంధం ఏర్పాటు చేసే విధంగా చేశారు. గత 3 ఏళ్ళుగా మేమందరం యువకులు ఏర్పడిన తర్వాత అందరూ పెద్దల సహకారంతో వాళ్ళ సూచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం వీరందరూ కూడా ఒక ఉద్యోగస్తులు అవ్వచ్చు, ఒక కార్మికులు అవ్వచ్చు, ఒక వ్యాపారస్తులు అవ్వచ్చు, మనిషి మనిషి అనుబంధం ఏర్పడుతుంది. ఈ కలయిక మీరు చెప్పినట్టు బంధుత్వం ఉన్నా లేకపోయినా ఇక్కడ బంధుత్వం ఏర్పడుద్ది. వారి మధ్య బంధుత్వం ఏర్పాటు చేయడమో లేదా స్నేహం ఏర్పాటు చేయడమో దానికి వారధిగా మా వంతుగా ఎంతో కొంత ఉండాలని ఈ టీం వర్క్ ఏ ఒక్క వ్యక్తితో, ఇందాక ఎవరో చెప్పారు పేర్లు కాదు, ఒక వ్యక్తితోనో ఒక సమూహంతోనో కాదు, ఇదంతా కూడా అందరూ ఐకమత్యంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నామని సవినయంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా కావలి నియోజకవర్గ కాపుల ఐక్యతతో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మన రంగా గారి విగ్రహావిష్కరణ అవ్వచ్చు, ఈరోజు కార్తీక వనభోజనాలు అవ్వచ్చు, ఏ ఒక్క వ్యక్తితోనో ఏ వ్యవస్థతోనో కాదు, ఇది సమూహంగా అందరం కలిసి మేము విజయం సాధించుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు కూడా చాలా విజయవంతంగా ముందుకెళ్తా ఉంది ఈ కార్యక్రమం.
సార్, అదే నేపథ్యంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడికి రావడం, అంటే పోయిన సంవత్సరం వచ్చారు, ఇప్పుడు వచ్చారు. అదేవిధంగా 25 లక్షల రూపాయలు కూడా కాపు భవనాన్ని నిర్మించుకోవడానికి ఇస్తామని కూడా చెప్పారు. ఈ సందర్భంగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ విషయం మీద?
చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు. మేమెవరం కూడా ఈరోజు మామూలు విషయాలు ప్రస్తావించాం ఎమ్మెల్యే గారి ముందు. మేము ఇది ఇయ్యండి, ఈ భవనం ఇవ్వండి, లేదంటే మా వాళ్ళకి పదవులు ఇవ్వండి, మాకు లోన్లు ఇవ్వమని మేము అడగల. వారు గుర్తుపెట్టుకొని సంవత్సరం కిందట రిపీట్ చేసిన అంశాన్ని కావలిలో కాపులకు కాపు భవనాన్ని ఏర్పాటు చేసే బాధ్యత నాది అని చెప్పి ఆ రోజు వారు ప్రకటించడం, దాన్ని మళ్ళీ రిమైండ్ చేసి ఈరోజు 25 లక్షల రూపాయలు నా సొంత నిధులు ఇస్తాయని చెప్పి వారు చెప్పడం, మరి దాన్ని రిపీట్ చేయడం ఎవరు కూడా మా కాపు సోదరులు ఎవరు అడగల, కానీ వారే మళ్ళీ నేను దానికి కట్టుబడి ఉన్నాను, దానికి నేను చేసే వరకు కూడా నెరవేర్చుకుంటాను ఆ ఆకాంక్షని అని చెప్పి వారు తెలియజేయడం, వారు ఒక నిబద్ధతకి, వారు ఏ పని అనుకుంటే ఆ పని సాధించే వరకు కూడా నిద్రపోరు, ఇచ్చిన హామీని నిలబెట్టుకునే మంచి మనస్తత్వానికి ఇది ఒక నిదర్శనం అని తెలియజేసుకుంటూ కృష్ణారెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ విషయంలో.
ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కానీ, లేదా రాలేక ఆగిపోయిన వాళ్ళకి కానీ, మళ్ళీ మళ్ళీ రావాలనుకునే వాళ్ళకి కానీ మీరు ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
చాలా చక్కగా అది కూడా వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు. కొన్ని కొన్ని పనుల వల్ల మా సోదరులు రకరకాల పనులు ఉంటుంటాయి, వ్యక్తిగత పనులు లేదంటే శుభకార్యాలు అశుభకార్యాలు రాని వారు కూడా మా సోదరులే. కొన్ని కారణాల వల్ల రాకపోవచ్చు కానీ వారు మా సోదరులే, సోదరీమణులే. అయినప్పటికీ ఇప్పుడు కాకపోయినా వచ్చే సంవత్సరం అందరం కలిసే చేసుకుంటాం, అందరం ఒక వేదికగా ఉంటాం. ఆ రోజు కూడా కొంతమంది మిస్ అవ్వచ్చు, ఏదో ఒక కారణాల వల్ల రాలేకపోయారని చెప్పి మా మధ్య విభేదాలు ఉన్నట్టు కానీ ఇంకోటి ఇంకోటి కానీ వారంతా మా సోదరులు అంతే. అందువల్ల ఐకమత్యంతో, సోదరుల మీద గౌరవంతో, విజ్ఞతతో ఇది మేమందరం ఐకమత్యంగా చేసుకుంటామని సవినయంగా తెలియజేసుకుంటున్నాం.
ఇంకెవరైనా మాట్లాడతారా? ఏఎంసీ డైరెక్టర్ కొప్పోలు లక్ష్మి గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ సందర్భంగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇక్కడ వాతావరణం అంతా కూడా చూసి?
ఇలా కాపు వనభోజనాలు అనగానే ప్రతి ఒక్కరు మా కాపులందరూ కదిలి వచ్చి ఇక్కడ వనభోజన కార్యక్రమం జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే సంక్రాంతి, దీపావళి, దసరా, వినాయక చవితి చేసుకున్నంత ఆనందంగా ఉంది. మన కుటుంబ సభ్యులందరూ ఒక దగ్గరకు వచ్చి ఒక పెద్ద సంక్రాంతి చేసుకున్నంత ఆనందంగా ఫీల్ అవుతున్నాము.
తోకల వెంకటేశ్వర్లు గారు అయితే ఇప్పుడు మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజున అన్ని కార్యక్రమాలన్నీ చూస్తున్నారు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా అందరూ కూడా ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇదంతా చూసి మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
నేటి బాలలే రేపటి పౌరులు. అందుకనే ఈ చిన్న పిల్లల నుంచి కూడా వస్తే ఈనాటి నుంచి కానీ డెవలప్ కానీ అయితే రేపు రాబోయే తరాల వారికి వాళ్ళే నాయకులు అవుతారు. ఈ కాపులు అందరూ ఐక్యంగా ఉండబట్టే ఈరోజు ఏ పార్టీ వాళ్ళైనా కాపులు వైపు చూస్తున్నారు. కాపులు ఎటుంటే అటు గెలుస్తుందిరా అనుకుంటున్నారు స్టేట్ మొత్తం కూడా. అందువలన కాపులు ఐక్యంగా ఉండాలి.
రాజ్యాన్ని కూడా ఏ నాటికైనా కాపులే పరిపాలించేటువంటి పరిస్థితి తీసుకొని రావాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను ముఖ్యంగా. అందుకనే మాకు మంచి నాయకుడు ఒకడు దొరికాడు. వంగవీటి మోహన్ రంగా పోయినాడే పోయినాడు అనుకున్నారు. ఆ స్థానంలో మా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. మా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఆంధ్రప్రదేశ్ని శాసిస్తారని కూడా మేము అనుకుంటున్నాము. ఇదే నా యొక్క చివరి ఆశ, కోరిక కూడా ప్రజలందరి మనసులో ఉంది. అది కూడా మా కులము రాజ్యాన్ని పరిపాలించాలి, శ్రీకృష్ణదేవరాయల మాదిరిగా రాజ్యాన్ని పరిపాలించాలి ఏనాటికైనా కానీ. అది మా పవన్ కళ్యాణ్ వల్ల అవుతుందని మేమంతా ఆశిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా నా మనస్సుమాంజనలు.
సో చూస్తున్నారు కదండి, అందరి కోలాహాల నడుమ అయితే కాపుల వన మహోత్సవ కార్యక్రమం అనేది ఎంతో అంగరంగ వైభవంగా అయితే జరుగుతూ ఉంది. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది ప్రముఖులు అయితే కార్తీక మాసం గురించి, అదేవిధంగా ఎన్నో విషయాల గురించి అయితే మన CMD NEWS అయితే పంచుకోవడం జరిగింది. సో ఈ ఆనందాలు, ఉత్సాహాలు ఇలాగే అయితే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరామ్యాన్ వినోద్ తోటి కామాక్షి, వేటూరి రామిరెడ్డి కళ్యాణ మండపం దగ్గర నుంచి Kavali.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.